Kedarnath మందిరం. Kedarnath మందిరం అనేది శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం, పుణ్యక్షేత్రం. మందాకిని నదికి సమీపంలో గర్హ్వాల్ హిమాలయ శ్రేణిలో ఉన్న Kedarnath భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ, నవంబరు కార్తీక పూర్ణిమ, శరదృతువు పౌర్ణమి మధ్య మాత్రమే సాధారణ ప్రజలకు తెరిచి ఉంటుంది. శీతాకాలంలో Kedarnath ఆలయం నుండి దేవతా విగ్రహాన్ని క్రిందికి తీసుకువచ్చి ఉక్రిమత్ ప్రదేశంలో తదుపరి ఆరు నెలల వరకు పూజలు నిర్వహిస్తారు. కేదార్నాథ్ను శివుని సజాతీయ రూపంగా చూస్తారు. ఈ ప్రాంతం చారిత్రక పేరు కేదార్ఖండ్ ప్రభువు. ప్రయాణం. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుండి ఇరవై రెండు కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా Kedarnath ఆలయం చేరుకోవచ్చు. అలా చేరుకోలేని వారి కోసం డోలీ సేవ అందుబాటులో ఉంది. హిందూ ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయం మొదట్లో పాండవులచే నిర్మించబడిందని, శివుని పవిత్ర హిందూ మందిరాలైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒకటని భక్తులు నమ్ముతారు. కేదార్నాథ్లో తపస్సు చేయడం ద్వారా పాండవులు శివుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ ఆలయం నిర్మించారు. ఉత్తర హిమాలయాల చోటా చార్ధామ్ తీర్థయాత్రలోని నాలుగు ప్రధాన ప్రదేశాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఎత్తైనది. రెండు వేల పదమూడు సంవత్సరంలో ఉత్తర భారతదేశంలో అనుకోకుండా సంభవించిన వరదల కారణంగా Kedarnath ఆలయ సముదాయం, చుట్టుపక్కల ప్రాంతాలు, Kedarnath పట్టణం విస్తృతంగా దెబ్బతిన్నాయి. కానీ ఆలయ నిర్మాణానికి పెద్దగా నష్టం జరగలేదు. నాలుగు గోడలకు ఒకవైపున కొన్ని పగుళ్లు కాకుండా ఎత్తైన పర్వతాల నుండి ప్రవహించే శిథిలాల వల్ల సంభవించింది. ఆలయాన్ని వరద నుండి పెద్ద రాతి శిథిలాల మధ్య రక్షించే అవరోధంగా పనిచేసింది. మార్కెట్ ప్రాంతంలోని పరిసర ప్రాంగణాలు, ఇతర భవనాలు భారీగా దెబ్బతిన్నాయి. ఈ ఆలయం గంగా నదికి ఉపనది అయిన మందాకిని నది ఒడ్డున ఉన్న రిషికేశ్ నుండి మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మీటర్ల పదకొండు వేల ఏడు వందల యాభై ఐదు అడుగులు దూరంలో రాతితో నిర్మించిన దేవాలయం. ఒక వేదాంత వృత్తాంతం ప్రకారం శివుడు నరనారాయణులు కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం. కురుక్షేత్ర యుద్ధం తరువాత వ్యాసముని సలహా మేరకు పాండవులు యుద్ధ సమయంలో వారు తమ బంధువులను చంపినందుకు శివుడిని దర్శించి క్షమాపణ కోరటానికి ఇక్కడకు వచ్చారని కథనం. అది ముందుగా గ్రహించి శివుడు వారిని క్షమించటానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడు.
పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుడిని గుర్తించే సమయంలో ఆ రూపం నేలమీద పరుండి మునిగిపోయి అదృశ్యమైంది. పాండవ సోదరులలో ఒకరైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దు తోకను పట్టుకుని వారి ముందు హాజరు కావాలని, వారిని క్షమించమని బలవంతం చేశాడు. దానికి ప్రాయశ్చిత్తంగా పాండవ సోదరులు కేదార్నాథ్లో మొదట ఈ ఆలయాన్ని నిర్మించారని ఒక కథనం. శివుడి శరీర భాగాలు తరువాత మరో నాలుగు ప్రదేశాలలో కనిపించాయి. కావున సమష్టిగా ఈ ఐదు ప్రదేశాలను ఐదు కేదారాలు, పంచకేదార్ అని పిలుస్తారు. ఆ ఎద్దు తల పశుపతినాథ్ దేవాలయం ఉన్న ప్రదేశంలో కనిపించింది. మహాభారతంలో ప్రస్తావన. పాండవుల గురించి కురుక్షేత్ర యుద్ధాన్ని వివరించే మహాభారతం Kedarnath అనే ఏ ప్రదేశాన్ని ప్రస్తావించలేదు. Kedarnath గురించి మొట్టమొదటి ప్రస్తావనల్లో ఒకటి స్కంద పురాణంలో సుమారు ఏడవ ఎనిమిదవ శతాబ్దం కనిపిస్తుంది. ఇందులో గంగా నది మూలాన్ని వివరించే కథ ఉంది. శివుడు తన జడలు కట్టిన జుట్టు నుండి పవిత్ర జలాన్ని విడుదల చేసిన ప్రదేశంగా కేదార, Kedarnath అనే వచన పేర్లు ఉన్నాయి. ఆది శంకరాచార్యులు మాధవ సంక్షేప శంకర విజయ ఆధారంగా హేజియోగ్రఫీల ప్రకారం ఎనిమిదవ శతాబ్దపు తత్వవేత్త ఆది శంకరాచార్యులు Kedarnath వద్ద మరణించారు. పర్వతారోహకుడు ఎరిక్ షిప్టన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు యొక్క స్మృతి. ఎరిక్ షిప్టన్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు అనే ఆంగ్ల పర్వతారోహకుడు నమోదు చేసిన ఒక సంప్రదాయం ప్రకారం Kedarnath ఆలయానికి స్థానిక పూజారి లేరని, బద్రీనాథ్ ఆలయ పూజారే వాటి మధ్య ఒకే రోజు ప్రయాణించి రెండు దేవాలయాలలో సేవలను నిర్వహించేవారని తెలిపారు. Kedarnath అధిష్టాన చిత్రం రూపంలో లింగం ఒక గౌరవం మూడు మీటర్లు పన్నెండు అడుగులు ఎత్తులో మూడు మీటర్లు పన్నెండు అడుగులు చుట్టుకొలతతో సక్రమ ఆకారంలో ఉంది. బదరినాథ్ Kedarnath మధ్య మహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కల్లేశ్వర అనే దేవాలయాలు ఉన్నాయి. Kedarnath ఆలయం లోపల ప్రధాన వరండాలో శివ పాండవ సోదరుల, ద్రౌపది కృష్ణ, శివుని వాహనం నంది, వీరభద్రుడు, రక్షకుడు విగ్రహం, ఇతర దేవతల విగ్రహాలు ఏర్పాటు చేయబడినవి. ఆలయం అసాధారణ లక్షణం త్రిభుజాకార రాతిని అంటిపట్టుకున్న తంతుయుత కణజాలంలో చెక్కబడిన మనిషి తలగా ఉంటుంది.